ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం తెల్లవారితే మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే ఇదే మీ కల నెరవేరబోతుంది. అయితే ఏ విధంగా కళ నెరవేరబోతుంది, తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు మీకు కనిపిస్తున్నాయి, వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. మూడు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాడ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దుంకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచన తర్వాత ఏ ఏ కార్య ఏ పని అయినా సాధిస్తారు. విద్యపై కూడా వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే జీవితంలో నిందలు ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీ శనివారం రోజు తెల్లవారుజామున మీరు ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలం నుండి మీకు ఉన్నటువంటి కల నెరవేరబోతుంది. ఆ ఈ అంశం కోసం అయితే మీరు ఇన్ని రోజులు పడిగాపులు కాస్తూ ఉన్నారు, ఇన్ని రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి అంశం మిమ్మల్ని వెతుకుంటూ రాబోతుంది. ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు, వారి యొక్క కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. మీ యొక్క జీవితంలో మీకు మిగిలిన ఉన్నటువంటి బలమైన కోరిక ఏది, మీరు కన్న కలలు ఏంటి, ఆ కలలు నిజమయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక శుభవార్తని తెల్లవారగానే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి రిజల్ట్ రాబోతుంది. అది అది కూడా అనుకూలమైనటువంటి రిజల్ట్ అనే పొందగలుగుతారు. అలాగే ఏవైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో ఫలితాలు రాబోతున్నాయి. అవి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు. మీరు ఆశించి ఆశించిన దానికంటే కూడా మంచి ఫలితం అని అయితే మీరు పొందగలుగుతారు. అలాగే మీ యొక్క కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టుబడులకు సంబంధించిన అను అనువైన స్థలం కోసం అన్వేషణ చేస్తున్నట్లయితే చక్ ఒక చక్కటి అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్న దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని ఉదయం లేవగానే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు నూతన వ్యాపారాల పెట్టుబడులకు సంబంధించిన డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక ఆ డబ్బు అదే అందే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన మీకు ఒక అప్డేట్ న్యూస్ అయితే ఉదయం లేవగానే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరికైనా డబ్బు ఇదివరకు అప్పుగా ఇచ్చి ఉన్నారో లేదో ఆ సమయం సహాయం చేస్తూ ఉన్నారు, కానీ వారు మీకు డబ్బు చెల్లించడంలో చాలా ధైర్యం జరుగుతుంది. అటువంటి వ్యక్తులకు నుండి మీరు డబ్బు పొందుకోగలుగుతారు. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మీరు గుడ్ న్యూస్ని ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం, ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి, మీ మీ కోరికలను బట్టి, మీరు కన్న కలలను బట్టి చాలా కాలంగా మీకున్నటువంటి బలమైన కోరిక ఈరోజు నెరవేరబోతుంది. ఉదయం లేవగా లేవడంతోనే దానికి సంబంధించినటువంటి శుభవార్తని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవస అవకాశాలు ఈరోజు దినఫలాలు మీ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే కనుక మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ పై అధికారుల ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. ఉద్యోగస్తుల జీవితంలో కాస్త పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ మీకు పై అధికారుల ప్రశంసలు దక్కే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితానికి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే ఈరోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కుటుంబ సభ్యుల్లో ఒకరితో కానీ బంధువుల్లో ఒకరితో కానీ గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. లేనిపోని అపార్థాలకు వెళ్ళక వెళ్ళారంటే బంధాలను మీరు విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో మీ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుండి మీరు బయటపడే ఒక మార్గం కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు కాస్త ఉపశమనం లభించబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు తెలియబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని అనుకుంటున్నారు, కానీ కానీ కలుసుకోలేకపోతున్నారు. కానీ ఆలస్యం జరుగుతుంది. ఒక క్లారిటీ అనేది లేకుండా పోతుంది. అంటే గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేస్తున్నట్లయితే ఈరోజు అనుకోకుండా మీ యొక్క స్నేహితులకు కాల్ చేస్తారు. మీ యొక్క గెట్ టుగెదర్ గురించి ఒక ప్రణాళికలు చర్చించుకుంటారు. ఖచ్చితంగా ఆ గెట్ టుగెదర్కి మీరు అటెండ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి తిరిగి మీ యొక్క జీవితంలోకి రావడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఎటువంటి నిర్ణయం తీసుకున్నారా తీసుకున్నా సరే ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. తొందరపాటుతనంతో తీసుకునే నిర్ణయం మీకు భవిష్యత్తులో కీడు చేసే విధంగా ఉంటాయి అనే విషయాన్ని ఈ యొక్క కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా అధికంగా అధిక పురోగతికి కోసం ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్నట్లయితే ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు దానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీ శనివారం శనివారం అనేది కుంభరాశి వ్యక్తులకు యొక్క జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవాన్ని ఆరాధించాలి. శని శ్లోకం పారాయణం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవాన్ని నిందించకూడదు. కొంతమంది కష్టాలు కష్టాలు బాధలు వచ్చిన సమయంలో శని భగవాన్ని నిందిస్తూ ఉంటారు. శని భగ శని మా నెత్తి మీద కూర్చుంది అంటారు అని అనకూడదు. ఆ అని ఈ విధంగా నానా రకాల మాటలతో శని భగవాన్ని నిందిస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకండి. ఒకవేళ శని భగవాన్ని మీరు నిందించారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఏ ఏకాగ్రతతో చదువుకు చదువుకుంటున్న వారు మీకు సబ్జెక్ట్లో అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయో వాటిని క్లారిటీ ఇచ్చి చేసుకునే అవకాశం కూడా రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలత ఉన్నట ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా కనిపిస్తుంది. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా కావచ్చు, లేదా సన్నిహితుల కారణంగా కావచ్చు, లేనిపోని గొడవల్లో తలదూర్చే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన చేసుకోండి. ప్రతినిత్యం శివారాధన చేయడం ద్వారా అద్భుతమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అధిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతని దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.